300 ఇస్తా ముక్కుకు ముక్కేర తెస్తా, 300 ఇస్తా ముక్కుకు ముక్కేర తెస్తా, రావే పిల్ల ఎంకటి రైలు కటాకూలికి, రావే పిల్ల ఎంకటి రైలు కటాకూలికి. 300 వల్ల ముక్కుకు ముక్కేర వల్ల, 300 వల్ల ముక్కుకు ముక్కేర వల్ల, నేను రాను బావయ్యో రైలు కటాకూలికి, నేను రాను బావయ్యో రైలు కటాకూలికి. 400 ఇస్తా నడుముకు వడ్డానం తెస్తా, 400 ఇస్తా నడుముకు వడ్డానం తెస్తా, రావే పిల్ల ఎంకటి రైలు కటాకూలికి, రావే పిల్ల ఎంకటి రైలు కటాకూలికి. 400 వల్ల నడుముకు వడ్డానముల్ల, 400 వల్ల నడుముకు వడ్డానముల్ల, నేను రాను బావయ్యో రైలు కటాకూలికి, నేను రాను బావయ్యో రైలు కటాకూలికి, నేను రాను బావయ్యో రైలు కటాకూలికి. 500 ఇస్తా అద్దాల రైకె తెస్తా, 500 ఇస్తా అద్దాల రైకె తెస్తా, రావే పిల్ల ఎంకటి రైలు కటాకూలికి, రావే పిల్ల ఎంకటి రైలు కటాకూలికి. 500 వల్ల అద్దాల రైకె వల్ల, 500 వల్ల అద్దాల రైకె వల్ల, నేను రాను బావయ్యో రైలు కటాకూలికి, నేను రాను బావయ్యో రైలు కటాకూలికి, నేను రాను బావయ్యో రైలు కటాకూలికి, నేను రాను బావయ్యో రైలు కటాకూలికి.